మీ డాడీ అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు అంటున్నారు.
అంటే నాకు అది పార్టీల్లో వాళ్ళు చెప్తారు అండి.
మీరేమైనా
టైం వచ్చింది
అంటే మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ లో పాల్గొంటారు
ప్రచారానికి వెళ్తారా?
మీ ప్రమోషన్ ఏమైనా ఉంటుందా అందులో?
మీ బాబాయ్ తరఫున కానీ ఫాదర్?
అంటే నేను చాలా చాలా సందర్భాల్లో చెప్పాను, 100% నేను మా కుటుంబ సభ్యులందరికీ అందరూ బాబాయ్ వెనకాల ఉంటారు. బాబాయ్కి సపోర్ట్గా మేము అందరం ఎప్పుడూ ఉంటాం. అండ్ మా అవసరం ఎలా ఉందనేది, ఎలా చేయగలుగుతాం, మేము ఏం చేయగలుగుతాం అనేది మా ఇంట్లో పెద్దవాళ్ళు మాకు చెప్తే, వాళ్ళు ఏం చెప్తే అది మేము చేయడానికి అయితే ఎప్పుడూ రెడీ.
సార్, గతంలో నర్సాపురంలో ప్రచారం చేశారు కదా సార్, ఈసారి కూడా ప్రచారం.
అదే అదే అని చెప్పేది. అంటే అసలు మా ఇంట్లో వాళ్ళు మేము అందరం ఎలా పెరిగాం అంటే, మా పెద్దోళ్ళు ఏమంటే మేము అదే చేస్తాం. మేము అలాగే పెరిగాం ఎప్పటికీ. We are like a family and మేము ఎప్పుడు అలాగే కలిసి ఉంటాం కూడా.
అంటే మీ పెద్దనాన్నగారు ఏది చెప్తారు?
అండ్ మా పెద్దనాన్నగారు, మా బాబాయ్ గారు ఏం చెప్పినా, మా నాన్నగారు ఏం చెప్పినా, ముగ్గురు బ్రదర్స్ కాబట్టి వాళ్ళ ముగ్గురు కలెక్టివ్గా ఒక్కొక్కసారి ఒక సిచ్యువేషన్లో ఒక్కొక్కరు డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళ ముగ్గురు మాటలే మేము అందరం చాలా జాగ్రత్తగా విని వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం.
సార్, మురళీ
సార్
సార్, మోడీ గారు ఈ సినిమాలో ఉన్నారంటున్నారు, కనిపిస్తారా సార్ మోడీ గారు ఇందులో మరి?
మాధవరం ఎందుకు వెళ్ళారు?
అంటే ఇప్పుడు అంటే మేము యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ వెళ్దామని. అంటే మోడీ గారు అంటే ఆబ్వియస్లీ గవర్నమెంట్ క్లియరెన్స్ చాలా ఉండాలి. బట్ ఆయన గవర్నమెంట్ హామ్లోనే ఇది బాలకోట ఎయిర్ స్ట్రైక్ అనేది జరిగింది. బట్ డెఫినెట్గా ఆయన ఇంటర్వెన్షన్ ఎంత ఉంది దీంట్లో అనేది ఒక సినిమాటిక్లో ఎంత లిబర్టీ తీసుకోగలుగుతామో తీసుకుని డెఫినెట్గా చూపించాం. ఎస్,
సార్ ఇంకొకటి యాక్చువల్గా మంచి ఇన్స్పిరేషన్ సినిమా ఇది, ఓకేనండి.
అవునండి.
అయితే ఇది కరెక్ట్గా ఎగ్జామ్స్ టైంలో మీరు రిలీజ్ చేస్తున్నారు.
రిలీజ్
కరెక్ట్గా మార్చి 1 అంటే ఇంటర్ ఎగ్జామ్ స్టార్టింగ్, 18 నుంచి ఏమో 10th exams.
స్టార్టా?
అంటే ఒక మంచి సినిమా, ఒక సందేశాత్మకమైనటువంటి సినిమా ఎగ్జామ్స్లో రిలీజ్ చేయడం వల్ల ఏదన్నా అంటే అటు పిల్లలతో పాటు ఫ్యామిలీ కూడా వెళ్ళడం
మేబీ ఇలాంటి సినిమా చూసి ధైర్యంగా ఎగ్జామ్స్ రాస్తారనుకుంటున్నాను. అంటే అది ఇదే అంటే ఒకటి ఇది మీరు చెప్పినట్టు ఇందాక యూత్కి కూడా ఇది చాలా మంచి సినిమా అండి. అంటే ఈ మధ్యన చాలా సినిమాలు చూస్తున్నాం, బట్ వాళ్ళని ఇన్స్పైర్ చేసే, ఇప్పుడు మొన్న 12th fail అనే ఒక సినిమా వచ్చింది హిందీలో, చాలా ఇన్స్పిరేషనల్ ఫిల్మ్. ఈ సినిమా కూడా ఏంటంటే మన మిలిటరీలో లేకపోతే మన ఎయిర్ ఫోర్స్లో కానీ మన జవాన్లు పడే కష్టం కానీ, వాళ్ళ ధైర్యంతో చేసే మిషన్స్ కానీ, అవి చిన్నపిల్లలు చూసినప్పుడు వాళ్ళకు ఒక రకమైన ఎంకరేజ్మెంట్, ఒక పాజిటివ్ ఇంపాక్ట్ పిల్లల్లో తెప్పించగలుగుతామని అనుకుంటున్నాను ఈ సినిమాతో. సో ఆబ్వియస్లీ అంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు అంటే కోవిడ్ తర్వాత ఇప్పుడు ఎక్కువ సినిమాలు క్లటర్ ఎక్కువ అయిపోయింది. సో మాకు కుదిరినంత దాంట్లో ఆబ్వియస్లీ మేము అంత పెద్ద అంత 100-200 కోట్ల సినిమా కాదు మాది, బట్ మాకున్న బడ్జెట్లో మేము కష్టపడి ఒక ప్యాషన్ ప్రాజెక్ట్గా చేసాం. కానీ సినిమా బాగుంటే అది ఎగ్జామ్ అయినా కూడా ఎగ్జామ్ రాసుకున్న తర్వాత వచ్చి సాయంత్రం చూస్తాను. నేను కాలేజ్ ఉన్నప్పుడు
సార్, మీకు ఫేమస్ మూవీ సార్.
పొద్దున్న ఎగ్జామ్ రాసి సాయంత్రం జల్సా షోకి వెళ్ళాను. సో నాకు తెలిసి వెళ్తారనుకుంటున్నాను సినిమా బాగుంటే మాత్రం.
రిలాక్స్ అవ్వడానికి, రిలాక్స్ అవ్వడానికి పని చేస్తాం.
అంటే రిలాక్స్ అవ్వడానికి పని చేస్తాను మళ్ళీ.
రిలాక్స్ అవడానికి.
మీ ఫస్ట్ మూవీ లవ్ వైలెంట్తో స్టార్ట్ అయ్యింది. తర్వాత మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు, మొన్న కంచె చేశారు.
అవును.
సో కంచెలో కూడా అక్కడ ఎలా కష్టపడతారో బార్డర్ దగ్గర అంతా చూపించారు. సో ఇలాంటి టైప్ ఆఫ్ స్టోరీస్ని మీరు ఎంచుకోవడం అంటే అలా డిసిషన్ తీసుకున్నారు ఎవరిని ఇష్టం? మీ ఫ్యామిలీలో డాడీ కానీ లేదంటే ఇంట్లో మెగా బ్రదర్స్ స్టోరీ ముందు చెప్తారా లేదా మీరే సెలెక్ట్
అంటే కొన్ని కొన్ని సినిమాల్లో ఇప్పుడు డౌట్లు ఉన్నప్పుడు 100% పెద్దనాన్న గారిని కానీ నాన్నగారిని కానీ అడగడం జరుగుద్ది. ఏదన్నా అంటే స్టోరీ బ్యాక్డ్రాప్ గురించి అయితే నాకు ఇప్పుడు నేను బయట తిరిగేటప్పుడు ఏ వాడుతున్నాయి లేదని ఒక చిన్న అజంప్షన్ అనాలిసిస్ ప్రతి యాక్టర్ చేసుకోవాలి. అది చేసుకుంటే అంటే నాకు కూడా ఏంటంటే ఇప్పుడు వారానికి ఒక 2 సినిమాలు 3 సినిమాలు కమర్షియల్గా లవ్లు డాన్సులు ఫైట్లతో వస్తున్నాయి. నేను చేశాను చాలా. నేను ఆ సినిమాలు ఏం తక్కువ అని అనట్లేదు, ఆ సినిమాలు కూడా చాలా కష్టం అలాంటి సినిమాలు చేయడం, అలాంటి సినిమాలు హిట్ చేయడం కూడా. కానీ నాకు ఒక యాక్టర్గా కొన్ని కొన్నిసార్లు నిజం కథలతో మన దేశంలో ఎన్నో ఇలాంటి ఈ మిషన్ ఒక మిషన్ ఇలాంటివి ఎన్నో వందలాది మిషన్లు ఎన్నో వేలాది మిషన్లు చేశారు కాబట్టి ఈరోజు మా అందరం ఇంత పీస్ఫుల్గా ఇంత హ్యాపీగా ఇక్కడ ఉండగలుగుతున్నాం మన ఇళ్ళల్లో. సో ఇలాంటి ఒక మిషన్ చూపిస్తే జనాలకి ఒక నిజం, ఒక రెస్పెక్ట్ అనేది మనందరికీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి లోపల దేశభక్తి అనేది 100% మన అందరికీ ఉంది. అది లేకుండా మనం ఎవరూ లేము. బట్ ఇలాంటివి విషయం చూసినప్పుడు మళ్ళీ ఒకసారి వాడిని గుర్తు తెచ్చుకొని వాళ్ళ ధైర్య సాహసాలను మెచ్చుకుని మన లోపల దేశభక్తి అనేది ఇంకా ఎవోక్ అవుద్దన్న నమ్మకం నాకుంది. సినిమాగా అంటే ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. ఇప్పుడు థియేటర్కి వెళ్ళారంటే మీరు మిషన్ బేస్డ్గానే చూపించి ఎంటర్టైన్మెంట్ లేదంటే ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కానీ ఎమోషన్ కానీ చాలా చాలా వేరే లెవెల్లో ఉంటుంది. And yeah, that's it.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.